సార్ చెప్పండి, సెంట్రల్ నియోజకవర్గం సంబంధించి విజయవాడ ఎలా ఉండబోతున్నాయి రాబోయే రాజకీయ సమీకరణాలు? ఇక్కడ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా? వెల్లంపల్లిని ఇక్కడ ఇన్ఛార్జిగా నియమించారు.
తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గంలో గెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రజలకు చేసిన, అంటే పార్టీలతో సంబంధం లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించాడు కాబట్టి ఖచ్చితంగా 175 175 కొడతాం. అలాగే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని ఇక్కడ పంపించారంటే ఆయన తప్పకుండా మేము గెలిపించుకుంటాం. నా పేరు కొంచెం యోహాను, విజయవాడ సెంట్రల్ సోషల్ మీడియా కోకన్వీనర్ని. ఈ నియోజకవర్గంలో చాలా అభివృద్ధి జరిగింది. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి మేమందరం కృషి చేస్తాం. అలాగే వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని గెలిపించుకుంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని 2024లో మరోసారి మేము ఎగరవేస్తాం.
మల్లాది విష్ణు సైన్యం ఇక్కడ కొంతమంది వ్యతిరేకంగా ఉన్నారు, అసంతృప్తిగా ఉన్నారంటూ వస్తున్నారు.
అదేమి లేదు, అది మీడియా అపోహ. నేను మల్లాది విష్ణు గారి సైనికుడినే, పార్టీ మనుషులు. మల్లాది విష్ణు గారు మాకు చెప్పారు మీరు పనిచేయండి అని, మేము వచ్చాం.
ముఖ్యంగా వెల్లంపల్లి గారి గురించి ఏం చెప్తారు? ఆయన యొక్క వ్యక్తిగత శైలి కానీ ప్రజలు ఉండే మమేకమయ్యే విధానం.
చాలా కలుపుగోలు మనిషి. నేను ఆయనతో ఒక 4 రోజులు జర్నీ చేస్తున్నాను. ఒక్కసారి మనిషి పేరు చెప్పి పరిచయం అయితే ఎప్పుడు కనపడినా పేరు పెట్టి పిలుస్తారు ఆప్యాయంగా. నేను గడప గడపకి 64 డివిజన్లో తిరిగాను. అసలు ఆ 3 రోజుల్లో ఎవరు ఏ సమస్య చెప్పినా స్పాట్లో వితిన్ సెకండ్లో అయ్యా మాకు కాలువలు పడిపోయినాయి, దోమలు బాగా ఇబ్బందిగా ఉందని చెప్పగానే ఎమ్మటే ఆయన సంబంధిత అధికారులకు ఫోన్ చేసి నేను మళ్ళీ వచ్చే టైంకి ఈ సమస్య ఇక్కడ నాకు చెప్పకూడదు వాళ్ళు అని చాలా కలుపుగోలుగా ఆప్యాయతగా ఉన్నారు.
టీడీపీకి సంబంధించిన వ్యక్తి బలమైన నాయకుడు కదా బొండా ఉమా అనే వ్యక్తి. అదేవిధంగా వంగవీటి రాధాకు కూడా ఇక్కడ సీట్ రాబోతుందంటూ కొంత ప్రచారం జరుగుతుంది. ఎలా ఉండబోతుంది?
ఎవరొచ్చినా గెలుపు మాదే. ఇప్పుడు బలమైన నాయకుడు అని వాళ్ళు చెప్పుకోవడమే తప్ప నిజంగా బలమైన నాయకులు బోండా ఉమా గారు అయితే 2019లో ఎందుకు ఓడిపోయారు? ఇప్పుడు మీరు ప్రజలకు సేవ చేశారు, మళ్ళీ మిమ్మల్ని గెలిపించుకుంటారు కదా, మీరు ఎందుకు ఓడిపోయారు? బలం లేదు, ఏమి లేదు, అదంతా కూడా పుకార్లు.
షర్మిల గారు కూడా కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు స్వీకరించారు. సొంత అన్నపైనే ఆరోపణలు కూడా చేస్తున్నారు. చాలా చాలా వ్యంగ్యాస్త్రాలు కూడా సంధిస్తున్నారు. ఏం చెప్తారు?
ఆమెను ఇప్పుడు నమ్మే పరిస్థితి ఎవరికి లేదు. ఎందుకంటే ఆమె మా కుటుంబ సభ్యురాలే. కాకపోతే ఏంటంటే ఆమె మరి వ్యక్తిగత స్వార్థం కోసం ఆమె పార్టీ మారి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు. కానీ ఆమె నోటితో నిన్నగాక మొన్న తెలంగాణలో పార్టీ పెట్టామా, కాంగ్రెస్ పార్టీ గురించి ఏం మాట్లాడిందో, మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీలో విలీనం ఎందుకు అయిందో ప్రజలు గమనిస్తారు.
వైసీపీ అభిమానులు షర్మిల వెంట ఉండే అవకాశం.
<laughs> వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఎప్పుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వెంటే ఉంటారు.